ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయం అంటే ఇది చాలా పరమ పవిత్రమైన శ్లోకం, అలాగే చాలా శక్తివంతమైన శ్లోకం. దీనివల్ల మనకి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మనోవిశ్వాసం అంటే ఆత్మవిశ్వాసాన్ని చేకూరుస్తుంది ఆదిత్య హృదయం పారాయణం అనేది. ఇది వినడం వల్ల, చదవడం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. మనకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యం ఉంట ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అలాగే మనకు ఆత్మవిశ్వాసాన్ని నింపగలిగే స్తోత్రమే ఈ ఆదిత్య హృదయం అనే స్తోత్రం. ఈ ఆదిత్య హృదయంలో మనకి మొత్తం ముప్పై ఒకటి శ్లోకాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అలాగే ఆదిత్య హృదయంలో మొదటి రెండు శ్లోకాలు అగస్త్యుడు మహాముని శ్రీరాముడి దగ్గరికి రావడం జరిగింది. అలాగే మూడు, నాలుగు, ఐదు శ్లోకాల్లోనే ఆదిత్య హృదయం యొక్క వైశిష్ట్యత ఏంటి అనేది తెలుసుకున్నాం. అలాగే ఆరు నుంచి పదిహేను శ్లోకాల్లో మనం ఆదిత్య హృదయం శ్లోకం అంటే మన బయట కనిపించే శ్లోకం కాదు, మన లోపల లోపలి ఆత్మస్వరూపమే బాహ్య రూపం కలిగి ఒక్కటే అని చెప్పబడింది. అలాగే పదహారు నుంచి ఇరవై శ్లోకాల వరకు మంత్రజపం ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు శ్లోకాల వరకు సూర్యునివి శ్లోక మంత్రాలు ఉన్నాయి. మొత్తం ఇరవై ముప్పై ఒకటి అని చెప్పి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకేమో ఆ సూర్యదేవుని ప్రార్థించడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటని ఉన్నాయి ఈ శ్లోకాలు. మనం ప్రీవియస్ వీడియోలో ఒకటి నుంచి పది వరకు శ్లోకాలు వాటి యొక్క అర్థాలు నేర్చుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆ వీడియోలోకి వెళ్దాం. Hello friends, welcome to my YouTube channel. మనం ఇదివరకు వీడియోస్లో ఒకటి నుంచి పది వరకు ఆదిత్య హృదయంలో శ్లోకాలు వాటి యొక్క అర్థాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పదకొండు నుంచి పదిహేను శ్లోకాల వరకు అర్థాలు తెలుసుకుందాం. ముందుగా వాటిని నిమరు వేసుకుందాం. ముందు శ్లోకాలు: తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రహో దృష్ట యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం.
రశ్మిమంతం సముద్యంతం దైవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హేష తేజస్మిరస్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గవస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివః స్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదః కాల యమో సోమో హ్యమాంపతిః పితరో వసవః సాధ్య హ్యస్వినో మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజాపాన ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యః సవితా సూర్య ఖగ పూషా గభస్తిభిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేతి దివాకరః. ఈ పది శ్లోకాల వరకు వ్యాఖ్యానం తెలుసుకున్నాం. వాటి యొక్క పూర్తి అర్థం మనం ఇదివరకు వీడియోస్లో తెలుసుకున్నాం. ఇప్పుడు పదకొండో శ్లోకం నేర్చుకుందాం. హరిదస్వః సహస్రాచి సప్త సప్తీర్మరీచిమాన్ తిమిరోన్మదన శంభు మార్తాండకోంసుమాన్. దీని యొక్క వ్యాఖ్యానం ఏంటి అంటే, ఓ సూర్యదేవ, ఆకుపచ్చ రంగు గల గుర్రములను కలవాడవు, సప్త అనే పేరు గల రథము గలవాడవు, ఆ రథమునకు ఏడు గుర్రములు కలవాడవు, వెయ్యి కిరణములచే ప్రకాశించువాడవు, చీకటిని నశింపజేయువాడవు, సుఖాలను ప్రసాదించువాడవు, నామరూపములను నిర్మూలింపజేయబడివాడు, ప్రపంచమంతటా వ్యాపించి ఉండువాడు. ఇది పదకొండో అర్థం ఒక్క శ్లోకం. ఇప్పుడు పన్నెండో శ్లోకం నేర్చుకుందాం. హిరణ్య గర్భో శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భో దితే పుత్రః శంఖః శిశిరనాశన. ఓ దేవా, రమణీయము మరియు తేజము అగు బుద్ధి కలవాడవు, చీకటిని పారద్రోలు వాడవు. చీకటిని పారద్రోలేసి తర్వాతకి ఆయన ఏం చేస్తాడు? చీకటిని పారద్రోలు వాడు, వేదములచే స్తుతింపబడు వాడవు, ఈయన అదితి పుత్రుడు, అగ్ని గర్భం యందు కలవాడు, ప్రపంచమంతటా వ్యాపించి ఉండువాడు, ప్రళయకాలంలో శాంతముగా ఉండువాడవు, అలాగే మంచును పోగొట్టువాడు. ఇప్పుడు పదమూడవ శ్లోకం నేర్చుకుని దాని వ్యాఖ్యానం నేర్చుకుందాం. వ్యోమనాదస్తమో భేద ఋగ్యజుస్సామ పారగ ఘనవృష్టిరపాం మిత్ర వింధ్య వీధి ప్లవంగమ. ఓ దేవా, మనం దేవుడిని స్తుతిస్తున్నాం. దీని వ్యాఖ్యానం. ఓ దేవా, నీవు ఆకాశనాథుడవు, చల్లని వాడవు. ఋగ్వేద ఉదయ సాయంత్ర సమయాల్లో ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అధర్వణ వేదాలకి కాలస్వరూపుడవు నీవే, జలమునకు మూత్రుడవు నీవే, మిత్రుడవు నీవే, అధిక వర్షములను కురిపించువాడవు నీవే, ఆకాశమునందు శీఘ్రముగా పయనించువాడవు. ఇది పదమూడో అధ్యాయం ఒక శ్లోకం. ఇటు పద్నాలుగో పద్నాలుగో శ్లోకం, దాని యొక్క వ్యాకరణం తెలుసుకుందాం. అతపీ మండలీ మృత్యు పింగళ సర్వతాపన కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవ. ఓ దేవా, నువ్వు ఈ ఎండను కురిపించువాడు వాడు, గుండ్రని ఆకారం కలవాడవు నీవు, గుండ్రని ఆకారం, ఉదయకాలంన గోరువెచ్చని వన్నె కలవాడు, మధ్యాహ్న సమయంలో తప్పించిపోయే చేయువాడువు. అలాగే నీవు కవివి, మహా తేజస్వి, మహా తేజస్వి మహాకార్యనిర్వాహకుడివి, సమస్తము నీవే తండ్రి అని అర్థం. ఇప్పుడు పదిహేనో అధ్యాయం దాని యొక్క వ్యాఖ్యానం తెలుసుకుందాం. నక్షత్రగ్రహతారాణం అధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. ఓ దేవా, అశ్విని మరియు మిగిలిన నక్షత్రముల అన్ని తారలకు నాయకుడు నీవే, అన్ని విశ్వసాక్షి విశ్వస్థితి కారకుడు నీవే, తేజస్సుకే తేజస్సు నివ్వగలవాడవు నీవు. అలాగే ఇంద్రుడు, దాత, భూషుడు, భృగువు, భూషుడు, మిత్రుడు, వర్ణుడు, ఆర్యముడు, అర్చిసి, వివస్వంతుడు, త్వష్ట, సవతి, విష్ణువు అన్ మొదలగు అన్ని మూర్తులకు అన్ పన్నెండు మూర్తులు గల స్వరూపము నీదే, నీకు నమస్కారము తండ్రి అని ఈ వ్యాఖ్యానం పదిహేనో శ్లోకం యొక్క వ్యాఖ్యానం. మనం మొదటి నుంచి మళ్ళీ అన్ని శ్లోకాలు మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుందామా? తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రహో దృష్టా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసురనమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మకో హేష తేజస్మిరస్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివః స్కంద ప్రజాపతి మహేంద్రో ధనదః కాల యమో సోమో యమాంపతి పితరో వసవః సాధ్య హ్యస్వినో మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాపాన ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యః సవితా సూర్య ఖగపూషా గభస్తిభిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేతి దివాకరః హరిదస్వః సహస్రాక్షి సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదనః శంభుః మార్తాండకోంసుమాన్ హిరణ్యగర్భో శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్రః శంఖః శిశిరనాశనః వ్యోమనాదస్తమో భేద ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపామిత్రః విన్యవీధి ప్లవంగమః అతపీ మండలీ మృత్యుః పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవః నక్షత్రగ్రహతారాణ అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. మనం ఈరోజు పదిహేను శ్లోకాల వరకు వ్యాఖ్యానం కూడా తెలుసుకుందాం. అలాగే సూర్యుడంటే ఎవరో కాదండి, మన కళ్ళ ఎదురుగా కనిపి సూర్యచంద్రులు ఇద్దరు మన కళ్ళకు ఎదురుగా కనిపించే దేవతలు, దేవుళ్ళు. వాళ్ళని తప్పకుండా మనం ప్రార్థించాలి. అందులో మనం సూర్యుడిని ప్రార్థిస్తే మనకి ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ తొలగిపోతాయని అన్ పురాణాలు చెబుతున్నాయి. మనం తప్పకుండా ఆదిత్యుని పూజిద్దాం. ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణ బ్రహ్మార్పణమస్తు.